BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ హిందూ మతంకు, తిరుమల దేవస్థానంకు తెచ్చిన అప్రతిష్టకు ఏ మూల్యం చెల్లిస్తారని మంత్రాలయం ఎమ్మెల్యే బాలి నాగిరెడ్డి ప్రశ్నించారు. మండలం రాంపురంలో తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు విషయంలో ఎలాంటి కల్తీ జరగలేదని రిపోర్టులు రావడంతో జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రత్యేక పూజలు నిర్వహించి నారికేళాలు సమర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి మాట్లాడుతూ దేవుడి వద్ద రాజకీయాలు చేయడం పద్ధతి కాదని, అలా చేస్తే ఎవరిని వదిలిపెట్టే పరిస్థితి లేదన్నారు. కల్తీ జరిగిందని మెట్లు కడిగిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఏమి కడుగుతాడని నిలదీశాడు. లడ్డు విషయంలో ఎల్లో మీడియాలో దుష్ప్రచారం చేయడం సరికాదన్నారు.
ఈ ఇద్దరు హిందూ మతానికి చేసిన ద్రోహాన్ని తిరుమల ఆలయానికి తెచ్చిన ప్రతి అతి అప్రతిష్టకు ఏ మూలం చెల్లిస్తారు? పవన్ కళ్యాణ్ గారు ఆయన మెట్లు కడిగి ఎంతో తప్పు ఇది జరిగింది, లడ్డూలో కొవ్వు కలిసింది, అది కలిసింది అని చెప్పి ఆ రోజు మెట్లు కడిగాడు. మరి ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన ప్రకారం ఏమి వాళ్ళ కడుగుతాడో ఆయన ఒకసారి ఆలోచించాల్సిందిగా కోరుతున్నాను. ఇలాంటి కూటమి ప్రభుత్వం తప్పుడు ప్రచారాలు చేస్తూ రాజకీయాలు చేస్తూ పోతే దేవుడు ఊరుకుంటే ప్రసక్తి లేదు. వెంకటేశ్వర స్వామి ఎవరిని వదలడు, ఆయన అనుకుంటున్నాడేమో, అంత వదిలే ప్రసక్తి ఉండదు. తప్పు పని చేయకూడదు, ఎందుకంటే దేవుని మీద రాజకీయం చేయడం ఏమని నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ని, కూటమి ప్రభుత్వాన్ని. అంటే ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడు తప్పుడు ప్రచారాలు చేస్తూ రాజకీయాలు చేస్తూ పోతుంటాయి. అంటే వాళ్ళకి మీడియా, ఎల్లో మీడియా ఇది దండిగా ఉన్నాయి కాబట్టి పేపర్లు కానీ ఎల్లో మీడియాతో వాళ్ళు ఈ ప్రచారాలు కాదు, తప్పు కాదని మళ్ళీ దాన్ని తప్పు ఒప్పుకోవడం లేదు. ఇప్పటికి కూడా నిన్ననే ఎక్కడ